హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఇంట్లో బ్రెడ్ హల్వా చేస్తాను. దానికి సంబంధించిన వీడియో ఇదైతే. మనకైతే పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో చేస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది ఇదైతే. నేను మా ఇంట్లో చేస్తే మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది ఇదైతేని. మనమైతే ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. బ్రెడ్స్ అయితే తయారు చేయడానికి రెండు మూడు రోజుల ముందు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రెష్ బ్రెడ్ల కంటే ఒకటి రెండు రోజులు ఉన్నదైతే ఇంట్లో బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తారండి. నేనైతే టెన్ తీసుకున్నా, పది బ్రెడ్లు తీసుకున్నా. సైడ్స్ అయితే కట్ చేసేస్తున్నా, బ్రౌన్ కలర్లో ఉన్నవి. అవి ఉంచి చేసుకున్న పర్లా కొంచెం గట్టిగా వస్తుంది అంతే. ఈసారి ఎప్పుడైనా అవి కూడా ఉంచేసి చేసి చూపిస్తా. ఇప్పుడైతే సైడ్స్ అయితే కట్ చేసేస్తున్నాను నేనైతే. ఇవి అయితే కరెక్ట్గా అయితే టెన్ బ్రెడ్స్ అన్నీ అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ వేస్తున్నాను. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టాలి ఆయిల్ హీట్ అయినంత వరకును. ఆయిల్ హీట్ అయిన తర్వాత హీట్ అయిందా లేదా అని చూసుకోవడానికి అయితే ఒక చిన్న ముక్క అయితే యాడ్ చేశాను నేనైతే. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నాయన్నీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవైతే చాలా త్వరగా వేగిపోతాయి, మనం దగ్గరుండే వేయించుకోవాలి. అటు ఇటు వెళ్ళామంటే చాలా త్వరగా వేగడం వల్ల మాడిపోతాయి. స్టవ్ అయితే చాలా లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి, ఎందుకంటే ఇవి చాలా త్వరగా వేగుతాయి. అందుకని మనమైతే బ్రెడ్లు తెచ్చుకున్న తర్వాత రెండు రోజులు అయిన తర్వాత చేసుకుంటే బాగుంటుంది ఇదైతేని. కొంచెం బ్రెడ్లు ఫ్రెష్ అయితే మెత్తగా ఉంటవి, అందుకు అలా చేసుకునే దానికంటే ఇలా రెండు రోజులు అయిన తర్వాత చేసుకుంటే బాగుంటుంది. చూసారా, వెంటనే కలర్ అయితే మారిపోతున్నాయి. కొంతమంది అయితే ఈ కలర్లోనే దించేస్తారు, నేనైతే కొంచెం డార్క్ కలర్ వచ్చిన తర్వాత దించుతాను. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకైతేని. మనకి ఇంకా కట్ చేసినవి ఉన్నవి కదా, అవి అయితే ఇవి తీసిన తర్వాత రెండో ఆయిల్ యాడ్ చేసి అవి కూడా వేయించుకుంటున్నాను నేనైతే. మొత్తం అన్నీ వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, నాకైతే మొత్తం అన్నీ అయితే రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టుకున్నాం. తర్వాత అయితే మనం దీనికి పాకం పట్టుకోవాలి. గులాబ్ జామ్ పాకం పడతాం కదా, సేమ్ అలానే ఒక బాండి పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నా. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది పది బ్రెడ్లకి నేను చెప్పేది అయితేని. ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ పంచదార. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది వాటరు, అంతే ఎంఎల్ అయితే పంచదార తీసుకున్నాం. మొత్తం అంతా అయితే ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడైతే నాలుగు ఇలాచీలు అయితే దంచి వేసుకోవాలి. ఇలాచీల స్మెల్ అంటే ఇష్టం లేని వాళ్ళైతే మానేయచ్చు, కానీ దీనికైతే ఇలాచీ స్మెల్ అయితే బాగుంటుంది, అందుకే యాడ్ చేస్తున్నాను. వాటర్ అయితే ఇలా ఒక ఐదు నిమిషాల కల్లా మరుగుతుంది. మరిగిన తర్వాత అయితే పాకం జస్ట్ మనకి గులాబ్ జాములకు వస్తుంది కదా, అలా వస్తే చాలు. అలా వచ్చిన తర్వాత అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవాలి.
ఈ బ్రెడ్ పీసెస్లోకి మొత్తం మనకు పంచదార పాకం వెళ్ళేంత వరకు అయితే స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టి గరిటతో ఇలా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో అయితేని. కొంతమంది అయితే ఇలానే ఇష్టపడతారు, కొంతమంది అయితే పేస్ట్లా అయిన తర్వాత అయితే ఇష్టపడతారు. నేనైతే పేస్ట్లానే చేస్తాను, మెత్తగా అవుతుంది కదా, అలా అయితే చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్లో అయితే మనకి ఇలానే ఇస్తారు. నేనైతే కొన్ని రెస్టారెంట్లు అయితే చూశాను. ఇప్పుడైతే నాకు మొత్తం పేస్ట్లా అయితే చేసేసాను. చేసేసిన తర్వాత అయితే ఇందులో అయితే ఒక చిన్న టీ గ్లాస్ పాలు కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను. ఆ పాలు అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. పాలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాలు పాకము అంతా కూడా బ్రెడ్లోకి వెళ్ళేంతవరకు అయితే కాసేపు లో ఫ్లేమ్లోనే ఒకసారి తిప్పాలి. తిప్పిన తర్వాత అయితే ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకుని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాం. వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తాను. తర్వాత అయితే మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను. ఇవన్నీ వేగిన తర్వాత అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ హల్వాలో అయితే యాడ్ చేస్తాను. చూసారా, యామీ యామీ బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడండి, మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం ఇలా చేస్తే అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మనం ఇప్పుడైతే ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు తినచ్చు, లేదంటే చల్లారిన తర్వాత కూడా తినచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినచ్చు, ఎలా అయినా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.